హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన చివరి అవకాశాన్ని అయితే రైతులకు ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రైతుల జాబితాను ఇప్పటికే గ్రామ అలాగే వార్డు సచివాలయాలకు సంబంధించిన నోటీస్ బోర్డులో, అలాగే మీరు డైరెక్ట్ గా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన వెబ్సైట్ లో మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. దీనితో పాటుగా మన మిత్రకు సంబంధించిన వాట్సాప్ నంబర్ కు హాయ్ అనేది మెసేజ్ పెట్టినా అందులో మీకు సంబంధించిన స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇందులో చాలా మంది రైతులకు సంబంధించి అర్హత అనేది ఉన్నా కూడా వారి యొక్క పేర్లు అనేది అర్హుల జాబితాలో రావట్లేదని చాలా మంది కంప్లైంట్ అనేది ఇస్తున్నారని, వీరందరికీ సంబంధించి ఇప్పటికే ఈ యొక్క గ్రీవెన్స్ అనేది పెట్టుకోవడానికి చివరి తేదీ ముగిసిందని ఇప్పటికే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఈ నెల ఇరవై మూడో తేదీ వరకు అర్హత అనేది కలిగి ఉండి లబ్ధిదారులకు సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో లేకపోయినా, లేదా మీకు అర్హత అనేది ఉండి మీ యొక్క స్టేటస్ లో ఇతర కారణాలు ఏదైనా సరే చూపిస్తున్నట్లయితే అటువంటి వారందరూ తప్పనిసరిగా ఈ నెల ఇరవై మూడో తేదీ లోపల గ్రీవెన్సీ మాడ్యూల్ ద్వారా, అది కూడా మీరు రైతు సేవా కేంద్రాలకి లేదా రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి రైతుకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది తెలియజేసి గ్రీవెన్సీ మాడ్యూల్ ద్వారా గ్రీవెన్సీ కనుక ఆన్లైన్ లో అప్లై అనేది చేసుకున్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది ఉంది లేదా అనే విషయాలను అధికారులు పరిశీలించిన తర్వాత మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క విడతలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మొదటి విడతలో భాగంగా రైతులకు ఐదు వేల రూపాయలు అనేది ఎప్పుడైతే PM Kisan పథకానికి సంబంధించిన ఇరవై విడత సాయాన్ని అందజేస్తారో అదే రోజున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సీజన్ కి సంబంధించి మొదటి విడత ఐదు వేల రూపాయల సాయాన్ని అదే రోజున విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం తాజాగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెల ఇరవై మూడో తేదీ లోపల అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతు తప్పనిసరిగా మీరు ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించిన స్టేటస్ తో పాటు ఇతర కారణాలు ఏదైనా సరే మీకు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి మీరు ఆన్లైన్ లో ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించిన అప్డేట్ తో పాటు PM Kisan పథకానికి సంబంధించి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి సంబంధించి కొత్తగా మనకు కొన్ని కండిషన్ అనేది పెట్టడం జరిగింది. ఈ యొక్క కండిషన్లతో పాటు కొత్త రిజిస్ట్రేషన్లతో పాటు ఇరవై విడత పేమెంట్ కి సంబంధించిన అన్ని అప్డేట్ల కోసం కింద డిస్క్రిప్షన్ లో నేను మీకు రెండు లింకులు అయితే ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే వెంటనే మీకు సంబంధించిన మరికొన్ని కీలక అప్డేట్స్ మీరు అయితే తెలియజేసుకోవచ్చు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే అలాగే ఆన్లైన్ లో తక్కువ ధరకి షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే బీబీ ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అనేది అవ్వండి.